నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు దూర ప్రాంతాల గురించి ఆలోచనలు చేస్తుంటారు. ప్రయాణాల గురించి తగినటువంటి ఏర్పాటు కూడా చేసుకుంటూ ఉంటారు. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలను రూపొందించుకోవటం, వ్యాపార రంగంలో నిర్ణయాలు తీసుకోవటం మంచిది. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. అనవసరమైనటువంటి ఖర్చులు చేయకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీదళములతో పూజించండి. వృషభ రాశి వారు ఆర్థిక విషయాల్లో పెద్దవారి యొక్క సహకారం తీసుకోవటం మంచిది. లావాదేవీల విషయంలో కావచ్చు, బ్యాంకు సంబంధమైనటువంటి నిర్ణయాల్లో కావచ్చు, తొందరపడకూడదు. అనవసరమైనటువంటి లేదా ఏమాత్రం కూడా అవగాహన లేనటువంటి పనులకు శ్రీకారం చుట్టకూడదు. అలాగే సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. సభలు సమావేశాల్లో కీలక ప్రసంగాలు చేసే సూచనలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మాధవానంద గురుస్వామి వారు. మీరు చేయవలసిన పూజ గురుస్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వారు రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. అలాగే వివిధ రూపాల్లో ముఖ్యంగా వ్యాపార రంగంలో, రవాణా రంగంలో పెట్టుబడులు పెట్టేటటువంటి ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. పెద్దవారిని కలుసుకోవటం, గౌరవప్రదమైనటువంటి హోదాల కోసం ప్రయత్నం చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి వజ్రకవచ స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు వివిధ రూపాల్లో మీకున్నటువంటి పరిచయాలను జాగ్రత్తగా ఉపయోగించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే ఉద్యోగ రంగంలో, ఆడిట్ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. వివిధ రూపాల్లో వ్యక్తుల్ని మీ యొక్క భావాలను, మీ యొక్క ఆలోచనను పక్కదారి పట్టించేటటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. సభలు, సమావేశాలు, వేడుకల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుదర్శన స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన కవచమును పారాయణం చేయటం మంచిది.
సింహరాశి వార్లకు ఈరోజు స్నేహితులను కలుసుకోవటం జరుగుతుంది. వారి యొక్క ఆరోగ్య విషయాలను కూడా కాస్త పరిశీలన చేసే ప్రయత్నాలు చేస్తుంటారు. ధైర్యం చెప్పేటటువంటి ప్రయత్నాలు జరుగుతుంటాయి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేసే ప్రయత్నాలు జరుగుతాయి. వ్యక్తిగతమైనటువంటి ఆర్థిక వ్యవహారాలను సమీక్షలు చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ హనుమతు బడబానల స్తోత్రమును పారాయణం చేయండి. కన్యా రాశి వార్లకు ఈరోజు రావలసిన బాకీలు ఆలస్యం కావటం వలన కొన్ని రకాల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. భాగస్వామ్య అనుబంధాల కోసం ప్రయత్నాలు చేస్తుంటారు. పరిచయాలను ఉపయోగించుకొని లక్ష్యాలను చేరుకునే ప్రయత్నాలు కూడా చేస్తుంటారు. పోటీతత్వాలు పెరుగుతుంటాయి. జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అయ్యప్ప స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, కర్పూర నీరాజనమును సమర్పణ చేయటం మంచిది. తులారాశి వార్లకు ఈరోజు పలు రకాల సేవా సంబంధమైనటువంటి అవసరాలు ఏర్పడుతుంటాయి. పెద్దవారితో వ్యవహరించే సందర్భంలో జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండాలి. ఆహార నియమాలను పాటించండి. అనారోగ్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఒత్తిడితో కూడుకున్నటువంటి కార్యక్రమాలను తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం విజయలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు క్రీడలు, సృజనాత్మకతమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. సంతాన సంబంధమైనటువంటి విషయాల్లో శుభవార్తలు ఉంటాయి. అలాగే విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. లక్ష్య సాధన కోసం ప్రయత్నం చేయటం మంచిది. పెట్టుబడుల విషయాల్లో కొన్ని ప్రతికూలమైనటువంటి వాతావరణాలు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలిత పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు నిర్మాణ రంగంలో ఉన్నటువంటి వార్లకు అనుకూలంగా ఉన్నప్పటికీ ఆర్థిక వ్యవహారిక విషయాలు అంచనాలను మించిపోతూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి. ఉద్యోగ వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని రకాల ఊహించనటువంటి మార్పులు చోటు చేసుకుంటుంటాయి. ఒప్పందాల విషయంలో తొందరపడకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయండి.
మకర రాశి వారు ఈరోజు పలు రకాల వ్యాపార కార్యక్రమాల్లో కీలకంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఆర్థిక వ్యవహారిక విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఒప్పందాల విషయంలో గతం కంటే భిన్నంగా ఆలోచించే ప్రయత్నాలు జరుగుతుంటాయి. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నారసింహస్వామివారు. మీరు చేయవలసిన పూజ నృసింహస్వామి వారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు ఈరోజు ఆర్థిక విషయాలు అనుకూలిస్తూ ఉంటాయి. నూతనమైనటువంటి పద్ధతుల్లో ధనాన్ని పొందేందుకు ప్రయత్నం చేస్తుంటారు. గతంలో మీరు పనిచేసినటువంటి పలు రకాల పనులకు రావలసినటువంటి ధనము, పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు ఏవైతే ఉంటాయో వాటిని వసూలు చేసుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. విలువైనటువంటి వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాహుకాలంలో అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. మీనరాశి వార్లకు నూతన పరిచయాలు ఏర్పడుతుంటాయి. దూర ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఉంటాయి. అలాగే ఉద్యోగ రంగంలో అధికారులతో మాట్లాడే సందర్భంలో అన్ని రకాల అవగాహనను పెంపొందించుకునే ప్రయత్నం చేయండి. విలువైనటువంటి ఒప్పందాలు కూడా కుదుర్చుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివార్చన నిర్వహించటం, స్వామివారికి పెరుగన్నమును నివేదన చేయటం మంచి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.